బొడ్రాయి పండుగ వచ్చింది, ధ్వజస్తంభాల పండుగ వచ్చింది. ధ్వజస్తంభం పండుగ వచ్చినప్పుడు మా సిన్ని ఫోన్ చేసింది, బిడ్డ ఇట్లా పండుగ చేసుకుంటున్నాం, బంధువులందరూ పిలుచుకోవాలంటే నువ్వు కూడా రారా, ఎన్నడూ రాలేదు అన్నది. ఏం పండుగ చిన్ని అన్న అంటే ధ్వజస్తంభం ఎత్తుతున్నారు. ఎక్కడ సిన్ని అంటే ఆంజనేయుని గుడి దగ్గర. ఎప్పుడన్నా గుడిలోకి పోయినావా సిన్ని అని అడిగా. అయ్యో మన మాదిగలం గుడిలోకి పోతాం, మనల్ని రానియరు నాయన అన్నది. నిన్ను రానియని గుడి దగ్గర ధ్వజస్తంభం ఎత్తితే నీకేం పండుగనే అన్న నేను. అంటే అప్పుడు ఆమె అట్లా కాదు బిడ్డ, ఊరంతా పండుగ కదా, ఇంటింటికి ఐదు వందలు బిడ్డ అన్నది. ఇంటింటికి ఐదు వందలు వేసి మనకు కూడా ఐదు వందలు వేసి మనం వెళ్ళని గుడిలోకి మనం ఖర్చు పెట్టించాం. నేను అప్పుడు ఆలోచించా, ఆర్థిక దోపిడీ ఎంత జరుగుతుంది దీని వెనకని కూర్చొని ఒక పేపర్ మీద లెక్క రాశా. ఐదు వందలు ఇంటింటికి, చుట్టాలందరూ వచ్చారు. పెద్ద ఇల్లు మా మా అమ్మగారు, మళ్ళీ ఐదు మంది, ఇద్దరు తమ్ముళ్ళు, ఐదు మంది అక్క చెల్లెళ్ళు, మళ్ళీ ఐదు మందికి పిల్లలు, పిల్లలకు పిల్లలు, మొత్తం యాభై మంది అవుతారు. యాభై మంది వస్తే కనీసం రెండు పొటేళ్ళు కొనాలి. ఐదు వందలు ఇచ్చింది, రెండు పొటేళ్ళు తక్కువ తక్కువ పదివేలు వేసుకున్నాం. ఐదు వేలకు ఒకటి వేసుకున్నాం, పదివేలు వేసుకున్నాం. పదివేల రూపాయలు పొటేళ్ళకు పోయింది. కొబ్బరికాయలు కనీసం ఒక పది కొబ్బరికాయలు కొట్టాలి అడిపోయి, ఒక్కొక్క కొబ్బరికాయకు పది రూపాయల చొప్పున వేసుకోండి, ఒక వంద రూపాయలు. ఊదిబత్తీలు, పసుపు, కుంకుమ, ఈ మొత్తం దీనితో పాటు వచ్చినందుకు వాళ్ళ ఇంటిల్లి పాదికి కొత్త బట్టలు, ఒక్కరికి కొత్త బట్టల కోసం ఐదు వందలు వేసుకోండి. ఐదు మంది అంటే ఐదు ఐదుల ఇరవై ఐదు, ఇరవై ఇది ఇరవై ఐదు వందలు అంటే మూడు వేలు. ఈ వచ్చిన చుట్టాలందరికీ బట్టలు, వచ్చిన చుట్టాలందరికీ బట్టలు. ఈ లెక్క మొత్తం వేస్తే మా సిన్నికి యాభై వేల ఖర్చు వచ్చింది. ఒక ఊరిలో ఒక కుటుంబం యాభై వేల ఖర్చు పెట్టింది. ఆ ఊరిలో మూడు వేల కుటుంబాలు ఉంటే ఎంత ఖర్చు అవుతుంది చూడండి. ముగ్గురు బ్రాహ్మణులు వచ్చారు ఆ పండుగ జరపడానికి. ఆ బ్రాహ్మణులకి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు. మూడు రోజులు ఊళ్ళో ఉంటారు. మూడు రోజులు ఊళ్ళో ఉన్నందుకు లక్ష రూపాయలు. పంట పండించలే, కోత కొయ్యలే, వరం మీన ఎక్కలే, బురదలో చేయి పెట్టలే, మట్టి ముట్టుకోలే, ఏం ముట్టుకోకుండా మంచిగా స్నానం చేసి వచ్చి నాలుగు మంత్రాలు చదివి లక్ష రూపాయలు వేసుకొని పోయండి. పంట నష్టం వచ్చే, వర్షాలు ఎక్కువ కురిస్తే నష్టమే, తక్కువ కురిస్తే నష్టమే, ఇత్తనం మొలకెత్తకపోతే నష్టమే. ఇంత నష్టపోయి యాభై వేలు అప్పు చేసింది. అందరూ అప్పు చేసి ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్తుంది? బ్రాహ్మణ్ దగ్గరికి వెళ్తుంది, వ్యాపారస్తుల దగ్గరికి వెళ్తుంది. ఏ వస్తువు వల్ల తిరిగి వ్యాపారస్తుల దగ్గరికి వెళ్తుంది. మన డబ్బంతా ఎక్కడికి వెళ్తుంది? మన చేతిలో నుంచి మనం అప్పులు చేస్తే అది వ్యాపారస్తుల దగ్గరికి, రిలయన్స్, అంబానీ, టాటా, బిర్లా, లక్ష్మీ మిట్టల్, ఇంకొకడు ఇంకోటి చేతిలోకి పోతుంది. దయచేసి మిత్రులారా, పండుగ పూట అనుకుంటే ఒకవేళ చేసుకుంటే, మా నరేష్ అయితే పండుగ చేసుకోవద్దని చెప్తాడు. సరే, నేనైతే ఇంకా సమాజం ఏ స్థాయిలో ఉందో ఏమిటో చాలా చర్చ చేయవలసింది కనుక ఒక్కవేళ పండుగ అనుకుంటే మా ఇంట్లో నేనేం పండుగ చేసుకోను. మా అమ్మ దగ్గరికి వెళ్తే, మా ఊరికి అమ్మ నాయన దగ్గరికి వెళ్తే ఓ కోని కోసుకుంటాం, తింటాం, మామూలుగా ఉంటది అంతే. మీరు ఒకవేళ తప్పదు చేసుకోవాలనుకుంటే రోజువారిలాగానే చేసుకోండి, అనవసరమైన ప్రయాసకి వెళ్ళకండి, డబ్బు ఖర్చు పెట్టకండి. ఈ యాభై వేలు తీసుకెళ్లి తులంన్నర బంగారం కొనిపెట్టండి. మీ బిడ్డ పేరు మీద తులంన్నర బంగారం కొనిపెట్టండి. ఈ తులంన్నర బంగారం మీ బిడ్డ పేరు మీద కొనిపెడితే పది సంవత్సరాలకి ఈ తులంన్నర బంగారం ఖచ్చితంగా ఐదు లక్షలు అవుతుంది. ఇవాళ యాభై వేలు ఉన్నది, ఇంకొక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల వరకు వెళ్తుంది అది తులం. మనం చూస్తున్నాం కదా, ఏడాది కిందట ముప్పై వేలు ఉన్నది, ఇవాళ అరవై వేలకు పోయిందా లేదా? లేదా లక్ష రూపాయలు ఖర్చు పెడితే తీసుకెళ్లి ఒక వంద గజాల భూమి కొనండి, పది గజాల భూమి కొనండి. ఆ భూమి కొంటే, పది గజాలు కొంటే అది రెండేళ్లకి ఆ పది గజాలు లక్ష రూపాయలు పెడితే అది ఐదు లక్షలు అవుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు అంతా? తాగుడు మొట్టమొదలు బంద్ చేయండి, వృధా ఖర్చులు బంద్ చేయండి, పేరంటాలకి దావతులు ఇవ్వడం బంద్ చేయండి. ఏ గోరిటెంకన్న రాసండి, ఏదో బాసుమతి రైస్ వచ్చే రాములయ్య బర్త్డే పార్టీలంట రాములయ్య, బాసుమతి దావత్ అంట రాములయ్య. ఒక్కొక్కడు వాడు ఐదు లక్షలు పెట్టి కొడుకు పండగ చేశాడు, పుట్టినరోజు చేశాడు. వాడు ఐదు లక్షలు పెట్టాడా? ఐదు లక్షలు పెట్టాడా? అయితే మనం ఆరు లక్షలు పెట్టాలి. ఏమిటిది? ఇది నా స్టూడెంట్ రేపు ఇరవై ఏడుకి వస్తున్నాం, మళ్ళా నేను ఇక్కడ ఇబ్రహీంపట్నం. నా స్టూడెంట్ ఉన్నాడు ఇక్కడ, టీచర్ ఆయన. సార్ బర్త్డే ఉంది నా కొడుకు, రెండో కొడుకు రావాలి సార్ అన్నాడు. పిచ్చి పట్టిన ఆదాయానికి బర్త్డే ఏం చేస్తామని అంటే, సార్ మీరు ఎట్లనే రావాలా సార్ అంటే, ఎంత ఖర్చు పెడుతున్నావు అన్న. అయితే సార్ లక్ష రూపాయలు అయితే సార్ అన్నాడు. ఇద్దరు టీచర్లు వాళ్ళు భార్య భర్త ఇద్దరు నా స్టూడెంట్స్, ఇద్దరు టీచర్లు లక్ష రూపాయలు ఖర్చు పెడుతుని చెప్పాను. నేను రావాలనుకుంటే నీ ఇంట్లో బర్త్డే చేసుకో, నీ ఇంటి మేరకు మీ అమ్మ నాయన మీ పిల్లలు అంత మేరకైతే నేను వస్తా. నువ్వు ఎక్స్ట్రా ఖర్చు పెట్టావంటే నేను రాను, డిసైడ్ చేసుకో. నేను రావాలా లక్ష రూపాయలు ఖర్చు పెడతావా డిసైడ్ చేసుకో అని చెప్పిన. అయితే సార్ మా ఇంట్లోనే చేసుకున్నాను సార్, తక్కువ ఖర్చు చేస్తా సార్ అన్నాడు. పోతే తెలుస్తుంది ఎంత తక్కువ పెడతాడో చూస్తారు రేపు అక్కడ వెళ్ళి. ఇది పరిస్థితి ఇట్లా కొనసాగుతూ ఉన్నది మిత్రులారు. ఏమవుతుంది మన పిల్లలకి? నా పిల్లలకి నేనేం బర్త్డే చేయలేదు. మామూలుగా ఆ రోజు పుట్టినరోజు అంటే మిత్రులు, దగ్గర మిత్రులు, మేము కుటుంబం కలిసి భోజనం చేస్తాం అంతే, ఓ గుర్తు కోసం. వాళ్ళకు కూడా మా అయ్య మా అమ్మ ఏం చేయటం లేదని ఒక అసంతృప్తి మిగులొద్దని ఆ రోజు పిలిచి భోజనం చేస్తాం. మన క్లాస్మేట్స్ ఒక ఐదారు మందిని పిలిచి భోజనం పెడతాం అంతే మేము. ఇది మీరు అలవాటు చేసుకోండి. నా మిత్రుడు చాలా పెద్ద పని చేసిన ఆ రోజు చెప్పిన జంగయ్య, డబ్బులు డబ్బు చేసే చేయడం చేయి జంగయ్య, డబ్బులు డబ్బులు మార్చాలి. మీరు అందరూ కూడా ఏం చేయండి అంటే, ఇవాళ మన సమస్య అదే. ఒకడు సర్పంచ్ నిలబడతాడండి మనోడు, సర్పంచ్ నిలబడితే మనం నిలబడితే డబ్బు ఎవడు ఖర్చు పెట్టాలి? రెడ్డోడు ఖర్చు పెట్టాలి. ఎవరి కోసం? నీ కోసం. రెడ్డోడు నేను గెలిపియాలి. రెడ్డి నేను గెలిపించాక రేపు నువ్వు ఎవరి కోసం పనిచేస్తావు? ఆయన కోసం చేస్తావు కదా, నీ ప్రజల కోసం చేయలేవు. ఎమ్మెల్యేగా నువ్వు నిలబడితే ఎమ్మెల్యేని గెలిపియాలంటే ఎవరు డబ్బు పెట్టాలి? ఆ నియోజకవర్గంలో ఉన్న అగ్ర కులాలందరూ ఒక పది కోట్లు, ఇరవై కోట్లు, యాభై కోట్లు జమ చేసి నిన్ను గెలిపియాలి. గెలిపించిన తర్వాత రేపు కాంట్రాక్ట్లు వస్తే కాంట్రాక్ట్లను ఎవరికి ఇవ్వాలి? వాళ్ళకే ఇవ్వాలి. ఇదే జరుగుతున్నది.
మరి నీవు ఆర్థికంగా పరిపుష్టితో ఉంటే నీవు పరిపుష్టితో ఉండాలి. రేపు నీ పక్కవాడికి ఏమన్నా కష్టం కలిగినప్పుడు నీవు ఆదుకునేటట్లు ఉండాలి. పది మంది మనమే ఆదుకోవాలి. వడ్డీ వ్యాపారం కాదు ఇది. మన పక్కోడికి కష్టం వస్తే ఒక లక్ష రూపాయలు యాభై వేలు ఇచ్చి మన చేపదులు తీసుకునేటట్లు మనం ఎదిగినప్పుడే మనం ఈ దేశంలో రాజ్యాధికారంలోకి రాగలుగుతాం. ఈ ప్రయత్నం వల్ల ఇక్కడ పెద్దవాళ్ళు కూడా ఉన్నారు కనుక వాళ్ళకి చెప్తున్నా, పిల్లలు మీరు కూడా బర్త్డేలు చెయ్యమని మీ అమ్మ నాయన్ని అడగొద్దు, విలాసంగా ఖర్చు పెట్టమని మీ అమ్మ నాయన్ని అడగొద్దు. ఒకవేళ వాళ్ళు చేసేటట్టుంటే మీ పేరు మీద ఇంత గోల్డ్ కొనమని చెప్పండి, లేదా పోస్ట్ ఆఫీస్ లో పొదుపు చేయమని చెప్పండి. ఈ ప్రయత్నం మనం చేస్తే డాక్టర్ అంబేద్కర్ ఆశించిన ఆ రోజు వస్తుంది. ఆయన బిడ్డ చనిపోతే ఆయన బిడ్డ చనిపోతే వచ్చి చూసుకోలేని పరిస్థితిలో అంబేద్కర్ మన కోసం జీవితాన్ని త్యాగం చేశాడు.